ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫిఫ్టీ త్రీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతికి ఒక ఆడది ఎలా ఉండకూడదు అది తన పెద్ద అత్త వేదవతిని చూస్తుంటే అనిపిస్తుంది. అలాగే ఒక ఆడపిల్ల పుట్టింట్లో కూతురిగా, మెట్టినింట్లో కోడలిగా, బిడ్డలకు తల్లిగా ఎలా ఉండాలో వైష్ణవి అత్తని చూసి నేర్చుకోవచ్చు. జరిగినవన్నీ తెలుసుకుంటే బిడ్డ కాని బిడ్డ తన్మయిని కూడా తన బిడ్డలా పెంచింది అని ఆలోచిస్తుంది. వైష్ణవి అత్త గురించి జరిగిన విషయాలన్నీ కూడా ఒకరికి తెలిసిన వి మరొకరు చెప్పుకుంటూ అక్క తమ్ముళ్ళు ఇద్దరు ముందే మాట్లాడుకోవడంతో తమ చిన్న మేనత్త విషయాలన్నీ తెలుసుకున్న దమయంతికి తెలియకుండానే ఆత్మీయతతో కూడిన కన్నీటి బిందువులు ఆమె కళ్ళ నుండి ఎలా జారిపోతున్నాయి. తమ్ముడు చెబుతుంటే నమ్మలేకపోయింది దమయంతి. ఏడేళ్ల వయసులోనే పెద్ద అత్త వేదవతి గురించి చూస్తూ కొన్ని విషయాలలో ఆమె ఎందుకో నచ్చేది కాదు దమయంతికి. మేనకోడల్ని దగ్గరికి తీసుకోవడం గాని, ప్రేమగా చూడడం గాని ఏదీ తెలియదు వేదవతికి. మొదటి నుంచి స్వార్థపరురాలే. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళ కంటే పిల్లలు ఎక్కువగా గమనించగలుగుతారు వ్యక్తుల విషయాలు. వైష్ణవి మేనకోడల్ని ఎంతో ప్రేమగా చూసేది. అంతేకాదు ఏ విషయం చూసినా తప్పు అయితే తప్పని చెప్పేది వైష్ణవి అత్త. మంచి అయితే మంచని పొగిడేది. అంతేకాదు చదువు విషయంలో కూడా దమయంతికి చాలా చక్కగా చెప్పేది అర్థమయ్యే విధంగా. వైష్ణవి అత్త చెప్పిన చాలా విషయాలు గుర్తున్నాయి దమయంతికి. చదువు విషయంలో మరీ స్పష్టంగా చిన్నప్పుడే వైష్ణవి అత్తకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది దమయంతి మనసులో. నిజానికి ఆమెలో స్త్రీతత్వంలో ఒక భాగం చిన్నత్త వైష్ణవిని చూసి నేర్చుకున్నదే కావచ్చు. పెద్ద అత్తల రాక్షసిలా మారడానికి కారణాలేమిటో ఎప్పటికీ అర్థం కావు. పుట్టి పెరిగిన ఇల్లు దేవాలయం లాంటిది. అలాగే ఆమె చెడు గుణాలు నేర్చుకునే అంత విపరీత విషయాలు తమ కుటుంబాలలో లేనే లేవు. వేదవతి అత్త ఆ విధంగా మారడానికి కారణం స్వార్థం కావచ్చు. కుటుంబ శ్రేయస్సు కోరే గుణం ఆమెలో లేకపోవచ్చు. అసూయ, ద్వేషాలతో ఇతరుల ఆనందాన్ని, గొప్పతనాన్ని ఒప్పుకోలేని సాడిజ గుణం ఉండి ఉండవచ్చు. అందువల్ల తను కాలరీతిగా అలా అలా మారి ఇప్పటికీ ఈ విధంగా తయారై ఉండవచ్చు అని ఆలోచిస్తూ ఉంది దమయంతి. దేవానంద్ అరవింద్తో బయటకొచ్చాడు. ఇద్దరు అలా నడిచి వస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది దమయంతికి. అరవిందతో దమయంతి మాట్లాడింది. కొండ ప్రాంతంలో అందరూ కూడా అరవింద్ని ఎంతో జాగ్రత్తగా చూశారట. ముఖ్యంగా ఆ కొండ జాతి దొర ఎంతో ప్రేమగా కన్న తండ్రి కన్నా ఎక్కువగా శ్రద్ధగా చూశారని చెప్పింది. కానీ అక్కడ ప్రాంతం చాలా భయంగా ఉండేదని, అక్కడ మనుషులు వారి వస్త్రధారణ అన్నీ కూడా మొదట్లో తనకు భయం గొలిపేలా ఉండేవని, కానీ వారితో మాట్లాడిన తర్వాత భయం తగ్గింది అన్నట్లు చెప్పింది అరవింద. వారు జాగ్రత్తగా చూసే విషయంలో ఎంతో బాధ్యత కలిగిన వారని, తన విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్న సంగతి చెప్పింది. తన జీవితంలోని పరిస్థితులకు తను చనిపోవాలి అనుకున్నప్పుడు కూడా తనను రక్షించారని అలా అక్కడ జరిగిన విషయాలన్నీ వివరించింది. తన తమ్ముడు దేవానంద్ నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడు అని అడిగితే మాత్రం నవ్వి ఊరుకుంది. భయము ఉంది అలా ఆడపడుచుని కదా.
ఏదైనా చెప్తే అది తప్పుగా భావిస్తానేమోనన్న సంకోచం కూడా అరవిందలో ఉంది. అవన్నీ కూడా అరవిందలో పోగొట్టాలి. తమ కుటుంబం తన కుటుంబమే అన్నట్లు ఆమె పూర్తిగా నమ్మేలా తమ ప్రేమను పంచాలి. ఆ విషయమే దేవానంద్కు చెప్పింది. అరవింద ప్రస్తుతం ప్రేమగా చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూసి భయం పోగొట్టుకున్నా కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒక ఇబ్బంది అరవిందను వెంటాడుతూ ఉంది. దానికి కారణం గర్భవతిగా ఉండడం వల్ల బలహీనమైన ఆలోచనలతో అరవింద మానసికంగా కొంత భయపడుతుందన్న విషయాన్ని గ్రహించింది దమయంతి. అసలు పెళ్లి అంటేనే ఆడపిల్లకు ఎన్నో భయాలుంటాయి. అటువంటిది అరవిందకు జరిగిన పెళ్లి విషయమే భయంకరం. అలాగే అత్తగారింట్లోకి వచ్చిన తర్వాత ఆమె పూర్తిగా నిలబడగలిగేది కనీసం ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాతే. తను ఆ ఇంటి యజమానురాలులాగా బాధ్యతలు తీసుకోగలుగుతుంది. తన కుటుంబం అని ధృవీకరించుకుంటుంది. కానీ సరైన అత్తగారిల్లు దొరకనప్పుడు ఆమెకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ ఇంట్లో పరాయి మనిషిగానే ఉండే వాళ్ళు ఉన్నారు. సంతోషం ఏమీ లేకపోయినా పరిస్థితులను అర్థం చేసుకొని తనలా అత్తింటి గౌరవాన్ని కాపాడాలి అనుకునేవారు లేకపోలేదు. అరవింద నవ్వుతూ వస్తూ దమయంతిని చూసి, వదిన మీకు ఈ రంగు చాలా బాగుంది. ఈ రంగు చీరంటే నాకు చాలా ఇష్టం అని నవ్వుతూ చెప్పేసరికి పసుపు గులాబీ కలిసిన ఆమె మేని ఛాయ చూడడానికి ఎంతో అందంగా ఉంది. ఆ విధంగా చెబుతున్నప్పుడు గులాబీ రంగున్న ఆమె బుగ్గలు మరింత రంగుని సంతరించుకొని ఒక రకమైన సిగ్గుతో, భయంతో, ఇష్టంతో చెబుతున్న విషయాన్ని ఎంతో ముచ్చటగా వింటూ నవ్వింది దమయంతి. అప్పుడే అరవిచ్చిన గులాబీలలా ఆమె ముఖం ఎంతో అందంగా కనిపించింది దమయంతికి. నీకు ఇష్టమైనదా ఈ రంగు? తప్పకుండా తెప్పిస్తాను. ఇది మనం పెట్టిన చేనేత వస్త్ర నిలయంలోని చీర. ప్రస్తుతం ఎంతో మంది ఈ వృత్తిలో వెనకబడి ఉన్నారు. తమ ప్రాంతంలో చుట్టుపక్కల వారందరినీ సేకరించి వారి కోసం ఒక చేనేత వస్త్ర నిలయాన్ని, అందుకు కావలసిన అద్దకాలను, మగ్గాలను, ఇంకా మరెన్నో ఆ వృత్తికి కావలసిన ఏర్పాట్లను చేయించింది దమయంతి. అక్కడ వాళ్ళు మొదటిసారిగా నేచిన చీరను దమయంతికి బహుమతిగా తెచ్చి ఇచ్చి ఆమె ప్రశంసలు అందుకున్నారు. ఆమెను ఒక దేవతలా పొగిడి వెళ్ళారు. ఇప్పుడు అదే చీర అరవిందకు నచ్చింది. అరిటాకు పచ్చ చీరకు వంగ పువ్వు రంగు, సన్నటి పూలతో అందమైన డిజైన్తో చాలా చక్కగా ఉంది. దమయంతికి ఆ చీర ఎంతో అందాన్ని తెచ్చింది. ఆ రంగు, ఆ వంగ పూల వరుస ఎంతో అందంగా అనిపించింది అరవింద మనసుకు. చాలా విచిత్రంగా నా మనసులో ఉన్న కోరికను తల్లిని అడిగినంత చనువుగా వదినను అడిగానేమిటి అని ఆశ్చర్యపోయింది అరవింద. దమయంతి స్వచ్ఛమైన అరవింద మనసులోని ఆలోచన చదివి నవ్వేసింది. అరవింద వైపు చూస్తున్న దేవానంద్, నీకు ఈ రంగు చీర నచ్చిందా? నాకేమీ తెలీదు. నీకు ఏ రంగులు ఇష్టమో ఏమిష్టాలో అని దేవానంద్ అంటుంటే ఆ మాటలు విన్న దమయంతి నవ్వేసింది. తమ్ముడు, నీ భార్య ఇష్టాలు కష్టాలు అన్నీ తెలుసుకోవాలి. అది అసలైన ప్రేమ బంధానికి మొదటి మెట్టు అని చెప్తున్న దమయంతి వైపు ఆశ్చర్యంగా చూసింది అరవింద. అరవింద, నీ భర్త ఇష్టాలు కష్టాలు కూడా నీకు తెలియాలి. మొదటిగా ముడిపడ్డ మూడు ముళ్ళు బంధంలోని అందమైన ప్రేమ మెట్లు తెలుసుకొని తీరాలి. ఆ మొదటి మెట్టు ఇష్టాలు కష్టాలు, రెండో మెట్టు చీరు అలకలు చిరల్కలు ప్రేమ కానుకలు, మూడో మెట్టు ఎప్పటికీ తరగని నమ్మకం, వాడిపోని వసంతం ఉండాలి. కానీ ప్రేమ బంధంలో అల్లుకున్న దంపతులకు అన్ని కాలాలు ఇష్టమైన కాలాలుగా ఉంటాయి. భార్యాభర్తలు తమ ప్రేమను వెల్లడించుకునే విధానం ఒకరిపై ఒకరు ఏ రోజుకు ఆ రోజు పెంచుకునే ప్రేమలోనూ ఉంటుంది. అలాగే బంధాన్ని నిలుపుకోవడానికి అన్నిటికన్నా ముఖ్యమైనది నమ్మకం. దమయంతి వైపు అలాగే చూస్తూ ఆశ్చర్యపోతున్నా, తెలియని విషయాలు తెలుసుకుంటున్నామన్న ఆనందంలో ఉన్నారు దేవానంద అరవింద దంపతులు. ఒక రకమైన ఆలోచన భారాలలోనే కోల్పోయిన అతి విలువైన జీవిత ఆణిముత్యాల గురించి ఎంతో స్పష్టంగా చెబుతున్న దమయంతి మాటల్లోని అంతరార్థాన్ని, విషయ విశ్లేషతను గ్రహిస్తున్న అరవిందకు ఏవో తెలియనివి అర్థమవుతూ భర్త ఇష్టాలైతే భర్త భార్య అంతలోనే వారిని మంచి చేసుకొని కానుకలివ్వాలి కాబోలు అని ఆలోచిస్తున్నాడు దేవానంద్. ఇన్ని గొప్ప విషయాలు తెలుసుకున్న భార్యాభర్తలకు ముఖ్యంగా ఒకరి మీద ఒకరికి ఉండాల్సింది నమ్మకం. అవును, ఆశ్రమవాసి అయిన శకుంతలను ప్రేమించిన దుష్యంతుడు ఒకానొక శాపంతో అంత ప్రేమను కూడా నమ్మకం లేని విధంగా అవమానించి కొంతకాలం దూరం చేసుకున్నాడు. ఎంతమంది ప్రేమ గాథలు విన్నప్పటికీ నమ్మకం లేని బంధాలు నేలలో కలిసిపోయాయి. నమ్మకంతో పయనించిన బంధాలు సావిత్రి తన భర్త కోసం యమలోకం వరకు ప్రయాణించి మరీ సాధించగలిగింది. అదే పట్టుదల, ప్రేమ, నమ్మకంతో పయనించింది కాబట్టి తన జీవితాన్ని దక్కించుకుంది. అలా చెబుతున్న దమయంతి వైపు చూస్తూ అక్క అంటూ తన అక్క చేతులను పట్టుకున్నాడు దేవానంద్. తను కోల్పోయిన విషయాలను తమ్ముడు గ్రహించి భార్యతో సంతోషంగా ఉండాలి అని ఆలోచనలతో అప్పటి వరకు తను కోల్పోయినది, వైష్ణవి అత్త కోల్పోయినది, వేదవతత్త మూర్ఖత్వంతో జార విడుచుకున్న ప్రేమ బంధాల గురించి ఆలోచించి అలా ఒక ట్రాన్స్లో మాట్లాడుతూ ఉంటే అక్క పరిస్థితిని చూసిన దేవానంద్ ఆమె చేతులను పట్టుకునేసరికి సరైన స్థాయికి వచ్చి ఆలోచనల నుండి బయటకొచ్చింది. ఏవేవో మాట్లాడేశాను తమ్ముడు, ఏమీ అనుకోవద్దు అంటున్న దమయంతి వైపు చూస్తే ఏమీ మాట్లాడలేదక్కా, జీవిత సత్యాలు చెప్పారు. నిజానికి ఎంతో గొప్పగా ప్రేమించుకుంటున్నాం అనుకున్న వారిలో నమ్మకం లేకపోతే ఆ బంధం ఎన్నాళ్ళు నిలుస్తుంది? చదువుకున్న పురాణాల రీతిగా అనుభవించిన మీ జీవిత అనుభవాల సారంతో గ్రహించిన కుటుంబ వ్యక్తుల జీవిత వివరాలతో సేకరించిన ముఖ్యమైన విషయాలను కొత్త జంటైనా మాకు వివరంగా తెలియజేయడం అదృష్టమక్కా అన్నాడు దేవానంద్. అరవింద కూడా ఈ విషయాలు ఏమీ నాకు తెలియదు వదినా, మీరు చెప్తుంటే ఎన్నో విషయాలు తెలుసుకోవాలి నేను అనిపించింది అని అమాయకంగా అంటున్న అరవింద ముఖాన్ని చూసి నవ్వేసింది. కొన్ని సంవత్సరాల కిందట నేను నీలాగే ఎంతో అమాయకమైన దాన్ని అని అనుకునేదాన్ని. కానీ మౌనంగా నా గదిలో నేను అనుభవించిన ఒంటరితనంతో కూడుకున్న బాధలలో నాకు నేనుగా నా మనసులో లిఖించుకున్న ఒక గ్రంథమే కావచ్చు, అనుభవాల సారాంశమే కావచ్చు. కానీ ఆ విషయాలు తెలుసుకోలేక అందమైన జీవితాలు లభించిన వారు కూడా ఎన్నో తప్పులు చేస్తున్నారు. ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలంటే జీవిత కాలమే చాలదు. అలాగే ఒకరి ప్రేమను ఒకరు గ్రహించుకోవాలంటే కొంతకాలం పట్టవచ్చు. కానీ అది ప్రేమను నిలుపుకోవాలంటే ఒక జీవితం సరిపోదు అని మాట్లాడుతున్న దమయంతి మాటల్లోనే అంతరార్థాన్ని గ్రహిస్తున్న దేవానంద్ కొన్ని విషయాలు తెలియకపోయినా కూడా అక్క మనసులో తెలియని ఎన్నో విషయాలున్నాయి. వాటిల్లో మనం జీవించాల్సిన జీవితంలోని అద్భుతమైన ఆనంద విషయ విషయాలు కూడా ఉన్నాయి అనే విషయం మాత్రం గ్రహించాడు. అవును, తెలుసుకున్న విషయాలు వేరు, ఆ విషయాలలోని విషయాన్ని గ్రహించే విశేషాలు వేరు. దమయంతి తన తెలివితో తనకు లోపించిన ప్రేమ జీవితంలోని విషయాలలోని విశ్లేషాలు వెలికితీసి అవి మానసిక గ్రంథంలో అక్షరాలుగా జీవిత సత్యాలుగా నిలుపుకుంది. అవే జీవిత సత్యాలు ఈనాడు తమ్ముడు మరదలతో మాట్లాడుతుంటే ఎంతో గొప్పగా అనిపించింది వారికి. నిజమే, ఎన్ని విషయాలు చూసినా కొంతమందికి జీవితమే అర్థం కాదు. ఎన్నో బాధలు అనుభవించినా కూడా అసలు జీవిత సత్యం తెలుసుకునేవారు కొందరే ఉంటారు. అలా తెలుసుకునే సమయానికి జీవితమే అయిపోయిన వారు కొందరుంటారు. కానీ తన జీవితంలోనే జరిగిన విషయాలతో అసలు జీవితంలో ఉండాల్సిన సంతోష లోపాలు విషయాలను విశ్లేషించి ఒక గ్రంథాన్ని మనసులోనే లిఖించుకున్న దమయంతి లాంటి వారు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తారు. ఎందుకంటే మంచి విషయాలను మాత్రమే వారు సేకరించి జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రేమే అని గ్రహించి అవి ఆ ప్రేమ ఆణిముత్యాలను అందరికీ తమ అనుభవాల సారంగా పంచుతుంటారు. అటువంటి వారే అందరిలో ప్రత్యేక స్థానాన్ని పొందగలుగుతారు. స్వార్థంతో కూడుకున్న వారు తమ ఆనందం, తమ సంతోషం దానికోసం ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. అటువంటి వారు చరిత్రహీనులు అవుతారేమో కానీ స్వార్థంగా వారు తమ చుట్టూ ఉన్న వారిని గ్రహించకుండా వారికి వారు సంతోషపడినంత మాత్రాన చరిత్రలో ఒక అక్షరంగా కూడా మిగలలేరు అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించుకొని తీరాలి. కానీ తన జీవితంలో నష్టపోయిన ఏ సుఖాన్ని పొందలేకపోయినా తను అనుభవించిన బాధలోని విషయాన్ని గ్రహించి విశ్లేషించి తమ జీవి ప్రేమ జీవితంలోకి అడుగు పెట్టబోతున్న తమ్ముడు మరదలకి ఆ ప్రేమలోని ముఖ్య విషయాలను వివరిస్తూ వారి జీవితానికి ఆనందమైన మెట్లు ఏర్పరుస్తున్న దమయంతి లాంటి వారి జీవితం.
చరిత్రలో ఒక సువర్ణ అక్షరంగా నిలిచిపోతుంది. తను పొందలేకపోయిన విషయం ఎవరూ పొందకూడదు అన్న స్వార్థంతో సంకుచిత మనస్తత్వాలతో పాతాళానికి తొక్కేస్తున్న ప్రేమ బంధాలను వెలికితీసి మళ్ళీ ఆ ప్రేమ విత్తనాన్ని నాటి దాన్ని మహావృక్షాన్నిగా చేసి ఎంతో మందికి నీడను కల్పించి ఆసరాగా నిలిచే స్వార్థం లేని దమయంతి లాంటి జీవితం నిజంగానే ఆమె పుట్టిన ఇరు వంశాల్లో కూడా దేవతగా నిలుపుకునే అంత చరిత్ర కలిగిన విషయంగా భావించాలి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.